మ్, మీరు వైద్యుల్ని సంప్రదించినట్లయితే వాళ్ళు ముందుగా చేసేది ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్. అసలు బీజాలు సైజ్ అది ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఏంటంటే ఈ బీజాల నుంచి వచ్చే నాళాలు ఏమన్నా పుట్టుకతోనే ఏమన్నా యాబ్సెంటా, నాళాలు ఏమైనా గట్టిపడి బ్లాక్ అనే సజెషన్ ఏమన్నా మనకి అనిపిస్తుందా, ఇట్లాంటివన్నీ ఫిజికల్ ఎగ్జామినేషన్లో తెలుస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఆ, శారీరకంగా ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా ఆ ఫిజికల్ ఎగ్జామినేషన్లో మనం గమనిస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ ఏంటంటే స్కానింగ్. స్కానింగ్లో కూడా మళ్ళీ బీజాలు, నెక్స్ట్ సెమినల్ వెసికల్స్ ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి. నెక్స్ట్ హార్మోన్ టెస్ట్. హార్మోన్ టెస్ట్లో ఏంటంటే F S H, L H, prolactin, serum testosterone అనే హార్మోన్స్ ప్రధానంగా చేస్తామండి. వీటి ద్వారా ఏంటంటే ఎక్కడుంది సమస్య అంటే నాళాలు అంతా చక్కగా ఉండి నాళాలు బ్లాక్ అవటం వలన లోపల స్పెర్మటోజెనసిస్ కలిగి బయటికి రాకపోవడం అనే ఇది సమస్య ఉందా, లేకపోతే. మ్,